మీరెప్పుడైనా హాస్టల్లో ఉన్నారా? హాస్టల్లో ఉండి బోర్డ్ ఎగ్జామ్స్ రాశారా? హాయ్, హలో, నమస్తే, welcome to అమ్మాయి కబుర్లు. నేను మీ లాస్య. మరి ఇంకెందుకు ఆలస్యం, కబుర్లు మొదలు పెట్టేద్దామా? ఇంట్లో ఎగ్జామ్స్ రాయడం ఒక ఎత్తు అయితే హాస్టల్లో ఉండి బోర్డ్ ఎగ్జామ్స్ రాయడం వేరే ఎత్తు. హాస్టల్ వాళ్ళందరికీ ఒక 2-3 వేరే హాస్టల్ క్యాంపసెస్లో సెంటర్స్ పడతాయి. మామూలుగా హాస్టల్లో పాచి ముఖాలతో వారానికి ఒక్కసారి స్నానం చేసేవాళ్ళు కూడా బోర్డ్ ఎగ్జామ్స్కి బయటికి వెళ్ళాలని తలకు స్నానాలు చేసి మరీ రెడీ అయ్యేవాళ్ళు. 9 గంటలకి ఎగ్జామ్ అంటే 8 గంటలకల్లా బయలుదేరాలి. అంటే 6 గంటలకే లేచి బాత్రూమ్ ఖాళీ లేకపోతే లైన్లో నించొని మరీ స్నానాలు చేసేవాళ్ళు. ఎగ్జామ్స్ అంటే చాలు మెస్సుకి వెళ్ళాలనే అనిపించేది కాదు, చిరాకు వచ్చేసేది. ఎందుకంటారా, మార్నింగ్ ఓన్లీ ఇడ్లీ, లంచ్లో కేవలం సాత్వికమైన ఆహారం మాత్రమే పెట్టేవారు. No non veg. మామూలుగానే వారానికోసారి పెట్టే ఆ సుత్తి చికెన్ కర్రీ కోసం వారమంతా వెయిట్ చేసేవాళ్ళం మేము. అలాంటిది ఎగ్జామ్స్లో అది కూడా లేకుండా చేసేవారు. పొద్దున్నేదో కష్టపడి ఆ ఇడ్లీ రాళ్ళు తినేసరికి 8 గంటలకి ప్రిన్సిపల్ సార్ వచ్చేవారు. ఆల్ the best చెప్పి బస్ ఎక్కించేవారు. మాలాగే వేరే బ్రాంచెస్ హాస్టల్స్ వాళ్ళు కూడా బస్సుల్లోనే వెళ్ళేవారు. మార్నింగ్ ఎగ్జామ్ కాబట్టి అందరూ చదువుకునేవారు. కానీ ఈవినింగ్ మాత్రం ఆటలు పాటలు అరుపులతో అబ్బా గోల గోల అయిపోయేది. గర్ల్స్ బస్ దగ్గరకు వస్తుందంటే చాలు బాయ్స్ బస్ వాళ్ళు రెచ్చిపోయేవాళ్ళు. అరుపులు, కేకలు, పేపర్లో ఫోన్ నంబర్లు రాసి బస్సుల్లోకి విసరడం, బస్సుల్లోంచి బయటికి చూసి అరవడం, ఇలా చాలానే చేసేవారు. కానీ ఎగ్జామ్ కష్టమంతా మర్చిపోయేవాళ్ళం అబ్బా, ఆ ఎక్స్పీరియన్సే వేరు. ఇలా మీ హాస్టల్ ఎక్స్పీరియన్సెస్ని కమెంట్ సెక్షన్లో మాకు చెప్పండి. మరిన్ని కబుర్లతో వచ్చే ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. MS క్రానికల్స్కి సబ్స్క్రైబ్ చేసుకోండి మరి.